నిన్న విడుదలైన ఎస్ఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో శ్రీ చైతన్య స్టేట్ టాప్ మార్క్ ఆరు వందలకి ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులతో ముగ్గురు, స్టేట్ సెకండ్ మార్కులు ఐదు వందల తొంభై ఏడుకు తొమ్మిది మంది శ్రీ చైతన్య విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. నిన్న విడుదలైన ఏపీఎస్ఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో శ్రీ చైతన్య పాఠశాల సూళ్లూరుపేట నందు వెట్టి అక్షయ ఆరు వందల గాను ఐదు వందల తొంభై మూడు మార్కులతో మండల టౌన్ స్థాయిలో ప్రథమ స్థానంలో నిలవగా, ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఏ సాయికృతి మండల టౌన్లో రెండవ స్థానంలో నిలిచింది. వీరిని ఏజీఎం శ్రీకాంత్ అభినందించారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట బ్రాంచ్ ప్రిన్సిపల్ తొండా నాగరాజు మాట్లాడుతూ, వంద శాతం పాస్తో పాటు నలభై ఒక్క మంది విద్యార్థులకు గాను ఇరవై రెండు మంది విద్యార్థులకు ఐదు వందలకు పైగా మార్కులు సాధించడంతో పాటు అద్భుతమైన స్టూడెంట్స్ యావరేజ్ ఐదు వందల మార్కులు మరియు ఏ పాఠశాలకు వీలు కాని విధంగా సాధించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డీన్ మునికృష్ణయ్య, టెన్త్ ఇన్ఛార్జ్ మునిశేఖర్, ఏఓ మహేష్ మరియు ప్రైమరీ, ప్రీ ప్రైమరీ ఇన్ఛార్జీలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Uh, this complete uh, victory uh, goes to Sri Chaitanya management and uh, program. And my heartful congratulations to uh, our A G M Srikanth sir, because these uh, students are appreciated by uh, A G M Srikanth sir. Thanks to Srikanth sir uh, for wishing uh, our students, uh, those who got uh, uh, good marks in this academic year. And uh, uh, my heartful thanks to all the parents, those who are supported me from the past twelve years in the Sullurpeta town. So by God's grace, we got these type of results in this academic year. And uh, uh, my congratulations to all the students, those who are wrote uh, S S C exams in this academic year two thousand twenty-three and twenty-four in this Sullurpeta town. Thank you, thank you one and all.